తొక్క తెలుసు.
ఏంట్రా అరుణా ఒకటా?
అవునరా, ఇప్పటికే మూడు వందలు అయిపోయింది.
అయితే పారిపోదాం అనుకుంటున్నావా? ఎంత చేద్దాం అనుకుంటున్నావా మాకు? లోపలేసిపోతారే, రాబే బయటికి, రా బయటికి.
తప్పురా నాని, చిన్నప్పటి నుంచి కలిసి తిరిగాం, కలిసి చదువుకున్నాం. డబ్బులు లేకపోతే ఇంకో రకంగా చెప్పాలి కానీ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి రౌడీజం ఏంట్రా చీప్గా?
నువ్వేంట్రా పెద్ద పోటుగాడువా? మధ్యలో రాకో, ఒలుసు తీస్తా.
నాని, నువ్వు నన్ను కొట్టడం, నేను నీ తోలు తీసేయటం ఏమిట్రా ఇది? పాకిస్తాన్ కార్గిల్లా? పాపం మంచోడురా నాని. ఎంతరా బాకీ?
మూడు వందలు రా.
మూడు వందలు. తగిన సీసాలకి నూట యాభై.
నూట యాభై.
ఓ రెండు వందలా? సరే, యాభై వీడిని కొట్టినందుకురా. ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా. జై హింద్.
నాని, మీ అన్న బేగరమ్మన్నారా?
మళ్ళీ కలుద్దాం
ఎప్పుడైనా సరే.
పదండ్రా.
ఏం చేద్దాం పదండ్రా. నీకు ఆ పని కరెక్ట్ కానీ అరే టీ చెప్పండి.
నువ్వా? ఎవరి కన్య? పరిపరి విధములు గుద్దుచున్నది. గుద్దుడు కన్య. ఆగరా, నువ్వు చచ్చిపోయారా?
I'm sorry, I'm sorry.
మళ్ళీ నువ్వా?
ఏయ్, నీకే కళ్ళు కనపడలేదా? ఇంత పెద్ద రోడ్లో ఇంత చిన్న కారు. మరక సేఫ్ గా వెళ్ళివరా మీరు? చచ్చిపోవడానికి నా కారే దొరికిందా? మిస్టర్, చచ్చిపోవాలనుకుంటే పొటాషియం సైనైడ్ తాగొచ్చు, ఊరేసుకోవచ్చు. ఇంతింత హ్యాండ్స్ ఉన్నాయి, నీ పీక నువ్వే నొక్కుని ఈజీగా పోవచ్చు.
ఏంటి
సైకిల్ మీద వస్తుంటే అడ్డపడ్డావు, స్కూటర్ మీద వెళ్తుంటే దాన్ని గుద్దేశావు, ఇప్పుడు కారు కింద పడ్డావు. ఇక నేనే వెహికల్ మీద తిరగాలి? చూడు బండ్రావుడు, నా వెహికల్ కింద పడితే తప్ప చావనని ఒట్టేమైనా పెట్టుకుంటే చెప్పు, నెక్స్ట్ టైం రోడ్ రోలర్ వేసుకొస్తా. Okay? Bloody India, I love India. Vande Mataram, A R Rahman, Lata Mangeshkar.
ఈ గుద్దుడు కన్య ముద్దు ముద్దుగా గుద్దుటయ్యే కాక రివర్స్ గియర్లో దూషించట ఆరంభించిందేంటి చెప్పమా?
Face value.
అరే రాత్రి ఇంగ్లీష్ పిక్చర్లో హీరోయిన్ భలే ఉందిరా.
రే మామా, గుంటలు వస్తున్నాయిరా.
హలో,
సార్ సార్ ఇప్పుడే వచ్చారు అప్పుడే డ్యూటీలో.
ఒంటి మీద దెబ్బలు కనబడకూడదు, వీళ్ళు ఆరు నెలల పాటు రోడ్ల మీద కనబడకూడదు. చిత్త కొట్టేయండి.
సార్ నా పేరు సార్.
కృష్ణం రాజు. నేను అక్కడ కూర్చోవచ్చా?
సార్
బాగా ఒక్కబోసేస్తుందమ్మా.
సారీ సార్, వీళ్ళు
స్టేషన్లో ఉన్న పోలీసు వాళ్ళ గురించి ఎందుకమ్మా, బయట ఉన్న క్రిమినల్స్ గురించి చెప్పు. కొంచెం నీట్గా మెయింటైన్ చేయొచ్చు కదమ్మా. ఏంటది సిగరెట్లా? ఒకటి అమ్మా. రాజుగారు, ముందుగా మీరు ఈ సిటీలో ఉన్న pick pocketers, chain snatchers, brothels, rowdy sheeters, goondas మరియు లోకల్ పొలిటీషియన్స్ అందరి చరిత్ర నాకు కావాలి.
సార్. Okay sir,
Within five minutes. Okay?
okay sir.
Cool drink తెప్పించమ్మా.
Sir
cool drink అమ్మా.
వన్ మినిట్ సార్. రే వెళ్ళి బాదం మిల్క్ తీసుకోండి, చల్లగా ఉండాలి సార్. స్టేషన్కి వచ్చిన ఫస్ట్ మినిట్లోనే డ్యూటీలో జాయిన్ అయిపోయినా మీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ చుట్టూ ఫస్ట్ టైం సార్ నా సర్వీస్లో. I love you sir, I love you.
అదే జాగ్రత్త, మెల్లగా.
అయ్యో, ఈ పొట్టు పిచ్చ కాదు కదా ఊడిపోతున్నా ఏంటి అమ్మ చెప్తే ఎందుకు? ఉండమ్మా, నేను కూడా వస్తున్నా ఉండు.
నా దుపట్టా, నా దుపట్టా, నా దుపట్టా!
నువ్వు
పర్లేదండి, ఎవరు చూడలేదండి. ఏమండి మామూలుగా నేను బ్యాడ్ బాయ్ని కాదండి. మీరు ఎన్ని అన్నిసార్లు అన్నిటితో గుర్తున్నా నేను ఏమన్నానండి, అమాయకంగా వదిలేశాను కదా, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి కదా నేను మంచి అన్నో బ్యాడ్ బాయ్ గుడ్ బాయ్. ఏమండి బై మిస్టేక్ జరిగిందండి, బై మిస్టేక్లో అర్థం చేసుకోవాలండి, సారీ అండి.
బొప్పాస్కాయ్ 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 బొప్పాస్కాయ్.
బొప్పాస్కాయ అనగా? అమ్మా వస్తున్నాను, పంచి అంత సరదాగా నువ్వు కట్టుకుని ఉండొచ్చు.
ఏది ఈ చేపల కృష్ణ ఎవడమ్మా? చాలా కేసులు ఉన్నాడు.
కేసులు అయితే చాలా ఉన్నాయండి, సాక్ష్యాలే లేవు.
అబ్బా, అంత పవర్ఫుల్లా?
పవర్ఫుల్లేనండి.
అసలు ఇంతకీ వాడి కథ ఏంటమ్మా?
చాలా నీచమైన కదండి. ఆడి ఫ్లాష్ బ్యాక్ లో నాటుపడవ ఎక్కి చేపల పట్టానికి సముద్రం మీదకి వెళ్ళేవాడండి. వస్తా వస్తా స్టీమర్ల దగ్గరికి వెళ్ళి వాచీలు విస్కీలు స్మగ్లింగ్ చేయడం మొదలెట్టాడు. అది కాస్త డెవలప్ అయ్యి డ్రగ్స్ బంగారం వరకు పాకింది. దాంతో బోల్డ్ అంత డబ్బులు సంపాదించాడు. డబ్బులు రాగానే జనం పోగడిపారు. వాళ్ళని చూడగానే వీడికి పూనకం వచ్చేసింది, పాలిటిక్స్ గుర్తొచ్చేసింది. ఏదో విధంగా ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో కూర్చుని అధ్యక్ష అని పిలవాలని లైఫ్ అంబిషన్ అటండి. అదండి ఊర్లో వాళ్ళ కర్మ.
ఈడా చచ్చా.
ఈ బుద్ధుడి కన్య మనల్ని పట్టుకుని బొప్పాస్కాయ అంటుంది ఏంటి? What is this బొప్పాస్కాయ?
ఒరే, ఒకవేళ నీ ఫేస్ చూసి బొప్పాస్కాయలా ఉందనుకుందేమో. అలా కూడా అనుకో.
ఏయ్,
ఆడి ఫేస్ బొబ్బాస్కి ఎలా ఉంటుంది ఏంట్రా, గుమ్మడికాయలా ఉంటది. అబ్బా
అసలు ఈ బొప్పాస్కాయ అంటే ఏంటో ఏంటో ఏడాలు అర్థమయ్యే సావరపుతాట్రు. లైన్ వేస్తుందా, బీట్ వేస్తుందా, లవ్ ఆడుతుందా, గేమ్ ఆడుతుందా, టీజ్ చేస్తుందా, ర్యాగ్ చేస్తుందా, మైనే ప్యార్ కియానా, హమ్ ఆప్కే కౌనా, దిల్తో పాగలయ్యా, కొంపదీసి మెంటల్ కేసా? చెప్పండి రా రే.
అది అంటే అది
పేదల పెన్నిది చేపల కిష్ట గారికి, దానవీర శూరకర్ణ చేపల కిష్ట గారికి, దీన బంధు చేపల కిష్ట గారికి, పేదల పెన్నిది చేపల కిష్ట గారికి, దానవీర శూరకర్ణ చేపల కిష్ట గారికి, చేపల కిష్ట గారికి,
రే ఫోటోలు బిందె అన్న చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా, వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా?
ఓల్డాన్ ఓల్డాన్ ఏంట్రా?
ఫోటోలు బిందె అన్న చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా, వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా అని అడుగుతున్నా.
వాళ్ళు ఎవరండి అన్న చేతిలో ఉన్నప్పుడే
చంపేశారు బాబు. అలాగా చేస్తే బిందిని అన్నేమో వాళ్ళ చేతిలో లాక్కున్నట్టు ఉంటుంది బాబు.
అందుకే వాడు మట్టగడి చదవా బింది ఇద్దరు చేతుల మధ్యన ఉన్నప్పుడు తీయించరా.
అబ్బా, ఇది ఇది బ్రహ్మాండం ఐడియా. నువ్వు ఓకే,
ఇది అక్కడే
మీరు చేయకొట్టండి.
చేపల కిష్ట గారికి, చేపల కిష్ట గారికి, దీన బంధు
జై.
అనయ్య, నీతో కొంచెం అర్జెంట్గా మాట్లాడాలి.
చేపల కిష్ట గారికి, పేదల పెన్నిది చేపల కిష్ట గారికి,
కొంచెం సీరియస్ మ్యాటర్.
ఓరి చంపేసినావు కదరా. కొత్త సీఐ డ్యూటీలోకి ఎక్కినాడు అంతేనా? ఎంతమందిని చూడలేదు. వాళ్ళ డ్యూటీలు ఆడుకుంటే మన డ్యూటీలు మనకుంటాయి. ఇదిగో పద్ధతి ప్రకారం రెండు బూటలు కోనాలంపి మసాలా కూడా డబ్బులు పంపరు, లేకపోతే ఎడుతాడు ఎదవా.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఏదవా ఏదవ డిస్టర్బెన్స్ నువ్వు. జై వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఈ సింగరోడ్ ఇంకా బాగుపడ్డు.
చంటి బట్టలారేస్తున్నావా?
లేదురా, తాజ్మహల్ కడుతున్నాను. బిల్డప్ లొద్దు, డైరెక్ట్గా మ్యాటర్ ఏంటో ఏడు.
ఏడా? సరే పర్లేదు. జనరల్గా మీరు కాలేజీలో అబ్బాయిల్ని ఏమని నేర్పిస్తారే?
మేము అబ్బాయిని ఏడిపించరా అన్నయ్య, ప్రేమిస్తాం. ఒరే పప్పు, నువ్వు నోరు మూస్తావా?
ఇప్పుడు నవరా, ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా, సాయంత్రం నేను సినిమాకి తీసుకెళ్తానే, నువ్వు చెప్పవే ప్లీజ్.
ఒరేయ్, అనవసరంగా ఆశ పెట్టకు, ఆశ కురుపులేస్తాయి. మ్యాటర్ ఏంటో డైరెక్ట్గా తగలడు.
అమ్మయ్య, అది నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే,
అలా మెలికలు తిరక్కు, చాలా అసహ్యంగా ఉంది.
సరే డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చేస్తా.
త్వరగా.
ఒక గోవా బీచ్ లాంటి అమ్మాయి ఒక వైజాగ్ సముద్రం లాంటి అబ్బాయిని పట్టుకుని బొప్పాస్కాయని అంటే ఏం మరి అదోషాలు వేస్తున్నావు? నీ ఇష్టం గంతులు వేస్తున్నావు, సైకిల్ పెట్టుకుంటావు, కైంటెక్ చి కరెంట్ కొండ పెట్టుకుంటావు, కారు పెట్టుకుంటావు. అసలు రోడ్డు మీద నడవాలంటేనే భయం వేస్తుంది. ఎన్ని దెబ్బలు తగిలినా ఏదో ఆడపిల్ల లాగా కనిపిస్తున్నావు ఊరుకుంటుంటే నీ ఇష్టం పేట అయిపోతున్నావు.
ఏంటి వస్తే
నా కోపం వచ్చిందంటే ఏం చేస్తాను? నా కోపం వచ్చిందంటే ఏం చేస్తాను నాకే తెలియదు.
ఏమన్నావే? ఏమందండి?
ఏమంటే మీకెందుకండి, కానీ ఆ మాట మాత్రం అన్నదని కోతికి చెప్పండి. Yes monkey, you shut up and sit down.
అదే ఏ మాటండి?
అవును, నీ సంగతి ఏంటి? మళ్ళీ ఆ మాట అంటావా?
ఏ మాట?
ఆ రోజు అన్నావే ఆ మాటే, అదే మాట అన్న మాట మర్చిపోయావా?
ఏ మాట? అదే ఏ మాట? మర్చిపోయాను. ఏ మాట?
బప్
బొప్పాస్కాయ్.
Shut up,
అందుకే నువ్వంటే నాకు బొప్పాస్కాయ్.
మళ్ళీ షట్ అప్. ఇదిగో క్లాస్ రూమ్లో అన్నావు కాబట్టి బతికిపోయావు, బయట అన్నావంటే చంపేస్తాను.
అవునా? బొప్పాస్కాయ్
మళ్ళీ అన్నావా? చీ, బ్యాడ్ లేడీస్.
బొప్పాస్కాయ్ బొప్పాస్కాయ్.